శాసనమండలి సభ్యులు మన ప్రియతమ నాయకులు తోట త్రిమూర్తులు గారు మండపేట నియోజకవర్గానికి సమన్వయకర్తగా వచ్చిన తర్వాత కేశవరం గ్రామంపై ఎంతో దృష్టి సారించి ఎన్నడూ జరగనటువంటి ఎన్నో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మరి కేశవరం గ్రామంలో చూస్తే రైతులకు ఏనాడు నుంచో యాభై ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్నటువంటి పది కిలోమీటర్ల మేర కొంత రోడ్లు గ్రామంలో కూడా అందరినీ సమన్వయం చేసి గ్రామ పంచాయతీ పరిధిలో అనేకమైన రోడ్లు, దీర్ఘకాలికమైన సమస్యలు తీర్చడమే కాకుండా అందులో భాగంగా ఎప్పుడు ఎంతో ప్రతిష్టాత్మకంగా సంక్రాంతి రోజున, కనుమ ముక్కనుమ రోజున కేశవరం గ్రామంలో సుమారు చుట్టుపక్కల నుంచి ఒక యాభై గ్రామాల ప్రజలు ఇక్కడ ఉత్సవానికి, తీర్థానికి వచ్చేటువంటి ప్రజల సౌకర్యార్థం ఇక్కడ ఉన్నటువంటి కొన్ని ఇబ్బందులు ఆయనకు తెలియజేసినప్పుడు ఆయన గనిపోతురాజు స్వామి ఆలయ కమిటీ చైర్మన్ కూసు వీర వెంకట నరసింహమూర్తి అబ్బుగారు, కమిటీ సభ్యులు పురంశెట్టి శ్రీనివాసు మరియు ఇతర కమిటీ సభ్యులు వీరందరికీ కూడా వీళ్ళందరూ అడిగిన దాని మీదట తోట త్రిమూర్తులు గారి ఆదేశాల మేరకు సుమారు ఈ సంవత్సరంన్నర కాలంలో ఆలయానికి దక్షిణ వైపు ఉన్న బిల్డింగ్ పై మరో రూము, ఒక షెడ్డు ఏర్పాటు చేయటమే కాకుండా దానికి పడమర వైపున గల ఒక షెడ్డును, పాడైపోయిన షెడ్డును సుమారు లక్షా యాభై వేల రూపాయలతో మరలా పునర్నిర్మించి మరి దాని వెనుక మరో కొత్త షెడ్డు నిర్మాణం ఏర్పాటు చేయటమే కాకుండా మరి గనిపోతురాజు స్వామి గుడికి సుమారు పది లక్షల రూపాయలతో ఉత్తర భాగంలో జాగా తక్కువ ఉండటం వల్ల పది లక్షల రూపాయలతో ఒక రీటైన్ వాలింగ్ నిర్మాణం జరగటమే కాకుండా భక్తుల సౌకర్యార్థం గుడి ముందు సుమారు ఒక కిలోమీటర్ మేర పోతురాజస్వామి గట్టు టోటల్ గా పాడైపోయి జంగిల్ క్లియరెన్స్ మొత్తం చేయించడమే కాకుండా భక్తుల సౌకర్యార్థం సుమారు ఉత్సవం జరిగే ప్రాంతం అంతా కూడా చాలా వరకు గట్టు పదిహేను నుంచి ఇరవై అడుగులుండే గట్టుని యాభై నుంచి అరవై అడుగులు వెడల్పు చేయడమే కాకుండా గుడి వెనక వైపును కూడా ముప్పై అడుగులుండే గట్టును అరవై అడుగులు వెడల్పు వెనకాల తూము వరకు కూడా వెడల్పు చేసి భవిష్యత్తులో దాతలు అక్కడ షెడ్లు నిర్మించి దీన్ని డెవలప్ చేసే విధంగా ఆలయ కమిటీ చైర్మన్ కూసు అబ్బు గారు అండ్ పాలక వర్గం బృందంతో ఈ కార్యక్రమాలన్నీ ఎంతో శరవేగంగా జరుగుతున్నాయి. మరి మా గ్రామం తరపున, మా కమిటీ తరపున, మా గ్రామ ప్రజలందరి తరపున ఈ గుడి అభివృద్ధికి అశేషమైనటువంటి ఆదరణ అందిస్తున్నటువంటి తోట త్రిమూర్తులు గారికి మా అందరి తరపున హృదయపూర్వక నమస్కారాలతో, ఇవే కాకుండా మా గ్రామంలో మీరు మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారని చెప్పేసి ఆశిస్తూ ఆ భగవంతుడు మీకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి నియోజకవర్గం కాకుండా ప్రత్యేకంగా మా గ్రామాన్ని కూడా అభివృద్ధి చేయవలసిందిగా మా గ్రామం అందరి తరపున కోరుతూ, ప్రస్తుతం జరుగుతున్న జరిగిన అభివృద్ధికి మా అందరి తరపున మీకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ విరమిస్తున్నాం.